Hi friends, welcome back to our channel. నేను ఈరోజు ఎంతో టేస్టీగా చాలా ఈజీగా చికెన్ దమ్ బిర్యాని చేస్తున్నాను. అది ఎలాగో చూసేద్దాం. ముందుగా ఒక కిలో చికెన్ని శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో పసుపు, రెండు స్పూన్ల కా సాల్ట్, కారం, ఒక స్పూను జీరా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల ధనియాల పొడి, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా సాజీరా, డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్, ఒక కప్పు పెరుగు, పెరుగు వేసి కలుపుకోవాలి. ఉప్పు కారం చికెన్కి బాగా పడుతుంది. నెక్స్ట్ ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని పచ్చిమిర్చి, నిమ్మకాయ రసం, కొద్దిగా ఆయిల్ ఆయిల్ వేసి బాగా ముక్కలకు పట్టేటట్టు కలిపి ఒక గంట గంటన్నర చికెన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్కి మంచిగా ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. నానబెట్టిన చికెన్ని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేసి ఇది ఉడికే లోపల మనము బిర్యానీకి రైస్ రెడీ చేసుకుందాం.
మసాలా దినుసులు. ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి రైస్ కోసం అందులో బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, పువ్వు, మిరియాలు కొన్ని, స్టార్ పువ్వు, ఇదిగోండి మిరియాలు. మీ దగ్గర ఏవేవి ఉన్నాయో మసాలా అవన్నీ వేసుకోవచ్చు. సాజీరా, పుదీనా ఆకు, సాల్ట్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా ఒక స్పూను. వాటర్ అంతా బాగా మరిగిన తర్వాత మనము కడిగి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. నేను కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇదిగోండి రైసు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి, వడగట్టుకోవాలి. చికెన్ కూడా ఇదిగోండి మంచిగా ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ని ఇలాగ లేయర్గా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ ఒక లేయర్గా వేసుకోవాలి. కొత్తిమీర కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. నెయ్యి కూడా ఒక స్పూను వేసుకోవాలి. ఎల్లో ఫుడ్ కలరు పాలల్లో కలిపి అలాగా వేసుకోవాలి.
మూత పెట్టేసి స్టవ్ మీద అడుగున మాడకుండా ఉండాలంటే ఇలాగ పెన్నం పెట్టేసి పైన మనం బిర్యానీ రైస్ గిన్నె పెట్టుకోవచ్చు. వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు పెన్నం. ఇలాగైతే అడుగున మాడదన్నమాట బిర్యానీ. పైన కొన్ని వాటర్ వేసి ఒక గిన్నెలో ఇలాగ బరువు పెట్టాలి. అంతేనండి. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు రైసు బాగా ఉడికిపోతుంది. చికెన్ దమ్ బిర్యాని రెడీ అవుతుంది. చూడండి, మూత తీసేసి బిర్యానీ రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యాని రెడీ.